హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం వచ్చేసి పత్తిలో రెండో స్ప్రే చేయడానికి వచ్చాం అనమాట. మనం ఫస్ట్లో మొదటి స్ప్రే ఏం చేసామేంటనేది మీకు ఆల్రెడీ వీడియో చేయడం కూడా జరిగింది మిత్రులారా. ఆల్రెడీ ఫస్ట్ స్ప్రే చేసేసి సుమారు ఒక ట్వంటీ డేస్ పైన అవుతుందన్నమాట. సెకండ్ స్ప్రే కొంచెం డిలే అయింది మిత్రులారా. ఈరోజు మనం పత్తిలో మనం సెకండ్ స్ప్రే ఏం చేస్తున్నాం ఏంటనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాం మిత్రులారా. అంతేకాకుండా అసలు ప్రజెంట్ మన క్రాప్ ఎలా ఉందో మీరు ఈ వీడియోలో చూద్దరు కానీ రండి మిత్రులారా. ప్రజెంట్ మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. సుమారు మనది అరవై రోజుల క్రాప్ అనమాట. మనది ఓవరాల్గా వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. ఎక్కడన్నా మనకి ఇది పేను తగులుతుంది అనమాట, పేను బంక తగులుతుంది. దాంతోపాటు కొంచెం సెకింగ్ పెట్స్ అయిన తెల్లదోమ, పచ్చదోమ ఇవి కూడా కొంచెం మనకి ఎక్కువగా ఉన్నాయి మిత్రులారా. దానికి సంబంధించి ఈరోజు పత్తిలో వచ్చేసి స్ప్రే చేయడానికి వచ్చాం అనమాట. ఓవరాల్గా మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉంది. ఓవరాల్గా వచ్చేసి మనది క్రాప్ అయితే ఈ విధంగా ఉంది మిత్రులారా. సరే, ఈ ఎనీవే మనం ఈరోజు ఏం స్ప్రే చేస్తున్నామో ఏంటనేది మీకు ఈ వీడియోలో చూపిస్తారని మిత్రులారా. ఈరోజు పత్తిలో మనం స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన మందులైతే ఇవే ఫ్రెండ్స్. ఇది యూపీఎల్ కంపెనీ వాళ్ళది ఉలాలా ఇన్సెక్టిసైడ్ అనమాట. దీనివల్ల మనకి యూజెస్ ఏంటంటే మనకి తెల్లదోమ కానీ, పచ్చదోమ కానీ, పేనుబంక కానీ ఇవి ఇలాంటి వాటి మీద మనకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. అంటే పేనుబంక మనకి ఎక్కువగా ఉన్నా, మామూలుగా మనకి తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ ఇవి ఎక్కువగా ఉన్నప్పుడు కనుక మనం ఈ ఉలాలను కనుక స్ప్రే చేసుకున్నట్టయితే మనకి మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇదేంటంటే మనకి ఎకరానికి డోస్ చూసుకున్నట్లయితే అరవై గ్రాములు మనకు సరిపోతుంది మిత్రులారా. ఒక ఎకరానికి వచ్చేసి అరవై నుంచి ఎనభై గ్రాముల దాకా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఉపయోగం ఉందన్నమాట. అంతేకాకుండా ఇది మనం స్ప్రే చేయడం వల్ల ఏంటంటే ఒకవేళ ఇన్ కేస్ స్ప్రే చేసిన తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత వర్షం పడినా కానీ మనకి మందు అనేది ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది మిత్రులారా. దాంతోపాటు ఇది జిఎస్పి కంపెనీ వాళ్ళది సర్పంచ్ అనేది తీసుకొచ్చాం మిత్రులారా. అంటే మనది ఇప్పుడు క్రాప్ మీరు చూసారనమాట, మనకి గోడ అనేది స్టార్ట్ అయిందనమాట. సుమారు అరవై రోజులు క్రాప్ కాబట్టి పురుగు అనేది అటాక్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి దానికి సంబంధించి సర్పంచ్ బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్ తీసుకురావడం జరిగింది మిత్రులారా. దీని లోపల ఏంటంటే మనకి ప్రొఫెనోఫాస్ ఫార్టీ పర్సెంట్, అట్లనే సైపర్ మిత్రిన్ వచ్చేసి ఫోర్ పర్సెంట్ ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది మిత్రులారా. మనకి ఇట్లా సికి దోమ, తెల్లదోమల మీద పచ్చదోమ ఇట్లాంటి సికింగ్ పెట్స్ మీద, అంతేకాకుండా మనకి పురుగులు పురుగు మందు కూడా మనం ఈ టైంలో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఉపయోగం ఉంటుంది మిత్రులారా. దానికి సంబంధించి మనం ఈ రెండు కాంబినేషన్లో మనం తీసుకురావడం జరిగింది. దీంతో పాటు వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ అయిన త్రిబుల్ నైన్టీన్ కానీ, లేకపోతే పదమూడు సున్నా నలభై ఐదు కానీ ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి మనం వాటర్ సాల్యుబుల్ ఎకరానికి వచ్చేసి ఒక కేజీ చొప్పున మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఈరోజు మనం పత్తిలో అయితే స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన ప్రొడక్ట్స్ అయితే అవే మిత్రులారా. ఇవి మనం ఆల్రెడీ ఫస్ట్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఇది సెకండ్ స్ప్రే అనమాట. కొంచెం మనకి సెకండ్ స్ప్రే అనేది డిలే అయింది మిత్రులారా. ఫస్ట్ స్ప్రేకి సంబంధించిన వీడియో కూడా మనకి ఛానల్లో నేను అప్లో అప్లోడ్ చేయడం జరిగింది మిత్రులారా. కొంచెం ఏం లేదు, కొంచెం వీడియోస్ డిలే అవుతుంది మిత్రులారా. ఈ మిర్చి కూడా మనం ఆల్రెడీ నార అనేది పెట్టడం సర్దడం జరిగింది. దానికి సంబంధించి కొంచెం వీడియోస్ అనేవి డిలే అవుతుంది మిత్రులారా. నేను ఇక రెగ్యులర్గా వీడియోస్ అనేది మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం ఇది మిత్రులారా. ఓవరాల్గా వచ్చేసి మనది cotton అయితే క్రాప్ ఏ విధంగా ఉంది మిత్రులారా. ఈరోజు మనం cotton లో స్ప్రే చేయడానికి తీసుకొచ్చిన మందులైతే అవే ఫ్రెండ్స్. ఉలాలా కానీ దాంతోపాటు సర్పంచ్ అనమాట, జిఎస్పి కంపెనీ వాళ్ళది. ఇది ఇది దొరికితే ఇది తీసుకోండి, లేదంటే మీకు ఏవో అందుబాటులో ఉంటే అవి తెచ్చుకోండి మిత్రులారా. ఏంటంటే మనం ఈ టైంలో ఈ పురుగు మందు కూడా మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే గోడ గోడ స్టార్ట్ అయింది కాబట్టి అరవై రోజులు క్రాప్ కాబట్టి ఈ టైంలో మనం ఒక పురుగు మందు కూడా మనం వేసుకున్నట్లయితే మనకి మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీకు ఉపయోగపడితే తోటి రైతులకు షేర్ చేయండి. Thank you, thank you very much.